జై శ్రీ రాధే. ఎవరైతే ఈ జనన మరణ చక్రం నుండి బయటపడాలి అని అనుకుంటారో అటువంటి వారికి భగవానుడు ఈ భూమి మీద ఈ కలియుగంలో చాలా తేలికైనటువంటి వ్రత ఉపవాసాలను ఇచ్చారు. ఒకటి ఏకాదశి వ్రత ఉపవాసం, రెండవది చాతుర్మాస వ్రత ఉపవాసాలు. వీటిని కానీ తప్పక ఒక సద్గురు ఆశ్రయంలో ఉండి శాస్త్రోక్త విధిగా కానీ ఆచరించినట్లయితే తప్పకుండా ఈ భవబంధాల నుండి బయటపడి భగవానుడి యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుతాం. ఈ చాతుర్మాస వ్రతం మూడు నెలలు సమాప్తమై నాలుగో నెలలోకి మనం వెళ్ళబోతున్నాం. అక్టోబర్ మూడో తారీఖు శుక్రవారం పాపాంకుశ ఏకాదశి. ఈ ఏకాదశి నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం శ్రీకృష్ణ భగవానుడికి చాలా ప్రియమైంది. ఈ మాసంలో కృష్ణయ్య బృందావనంలో ఎన్నో లీలలు చేశారు. గోవర్ధనగిరి పూజ చేయటం, యశోదామాత ఇంట్లో పెరుగు కుండలు పగలగొట్టి వెన్న దొంగిలించటం, మాత కృష్ణయ్య నడుముకి తాడు కట్టి రోటికి బంధించటం, దీన్ని దామోదర లీల అంటారు. ఈ లీలతో కార్తీక మాసానికి దామోదర మాసం అనే పేరు వచ్చింది. యమళార్జున వృక్షాలకి శాప విమోచనం కలిగించటము, అఖిలాండ బ్రహ్మాండ నాయకుడైన ఆ కన్నయ్య గోపాష్టమి రోజు గోపూజ చేసి గోవులను మేపటానికి గోవుల వెంట గోపాలుడై వెళతాడు బృందావనంలో. ఇలా ఎన్నో లీలలు చేస్తూ వ్రజవాసులకి ఆనందాన్ని కలిగించారు భగవానుడు. నవంబర్ ఒకటవ తారీఖు నుండి భీష్మ పంచకం మొదలవుతుంది. రెండవ తారీఖు ఆదివారం హరిబోధిని ఏకాదశి, ఐదవ తారీఖు కార్తీక పౌర్ణమి, ఆరవ తారీఖుతో చాతుర్మాస వ్రత విరమణ. ఎవరైతే శాస్త్రార్హులైన ఆధ్యాత్మిక గురువు గారిని స్వీకరించి వారి ఆజ్ఞానుసారం చాతుర్మాస వ్రత దీక్ష చేస్తారో వారు తప్పకుండా భవబంధాల నుండి విడవడి విష్ణు భగవానుని సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి అనుమానం కానీ, ప్రశ్న కానీ, సందేహం కానీ లేదు. జై శ్రీరాధే.